ముందుగా ఈరోజు కరేడు గ్రామానికి రావడానికి, మీ అందరినీ కలవడానికి, మీతో మాట్లాడడానికి అనుమతి ఇచ్చిన గౌరవ హైకోర్టు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా ఈ గ్రామంలో వెలసిన శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామితో పాటు ఇంతకు ముందే పెద్దలు చెప్పినట్టు ఈ గ్రామంలో ఉన్న సుమారు 15 దేవాలయాలు, దేవుళ్ళ యొక్క ఆశీస్సులు ఈ గ్రామానికి, ఈ గ్రామస్తులకు, రైతులకు అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని, ముఖ్యంగా ఈ గ్రామాన్ని, ఈ గ్రామ రైతులను, రైతుల భూములను కబలించడానికి వస్తున్న గ్రహణాలని, రాబందుల నుండి ఈ గ్రామాన్ని కాపాడాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ఈరోజు మీ అందరినీ ఒక్కటే విషయం అడగదలుచుకున్నాను. కరేడు గ్రామం అంటే కేవలము ఈ గ్రామంలో ఉన్న ప్రజలు మాత్రమే కాదు, మీ గ్రామాన్ని కాపాడడానికి చుట్టూ ఇంతమంది దేవతలు, గ్రామ దేవతలు, దేవుళ్ళు వెలసి ఉంటే ఎవడో ఒకడు అనామకుడు వచ్చి మీ గ్రామానికి సంబంధించిన రైతుల్ని ఇబ్బంది పెట్టి భూములు లాక్కుంటారు, గ్రామాన్ని ఇక్కడ ఖాళీ చేపిస్తారంటే అసలు మీరెందుకు నమ్ముతున్నారు? ఇంతమంది దేవుళ్ళు మీకు అండగా ఉండగా. ఒక్కటే చెప్తున్నాను, 100కి 100% ఈ గ్రామాన్ని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. ఈ గ్రామానికి సంబంధించిన భూములు ఏ ఒక్కరూ బలవంతంగా తీసుకోలేరు. ఈరోజు ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, దౌర్జన్యాలు ఎలా ఉన్నాయంటే, ప్రభుత్వాలు ఎలా ఉన్నాయంటే, ఒక గ్రామానికో లేదా రైతులకో గ్రామస్తులకో అన్యాయం జరుగుతోందంటే ఒక బాధ్యత గల పౌరుడిగా ఎవరైనా వెళ్ళి ఆ బాధితులని పరామర్శించే అవకాశం ఉన్నప్పటికీ, బాధితుల తరపున పోరాటం చేయడానికి రాజ్యాంగం హక్కు కల్పించినప్పటికీ కూడా రాష్ట్ర చరిత్రలో కాదు దేశంలో ఎక్కడా లేని విధంగా రైతులను కలవడానికి కోర్టు అనుమతులు తీసుకోవాల్సి రావాల్సిన దుస్థితి కేవలం ఈ రోజు మన రాష్ట్రంలో కరేడు గ్రామానికి ఏర్పడిందంటే సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వాలు, అధికారంలో ఉన్న వాళ్ళు పోలీస్ వ్యవస్థని శాంతి భద్రతలు కాపాడడం కోసం, నేరాలను అరికట్టడం కోసం, ప్రజలు పౌరులు స్వేచ్ఛగా తిరగడం కోసము, శాంతియుతంగా బ్రతకడం కోసం ఉపయోగించుకోవాలి. కానీ ఈ విధంగా అన్యాయానికి, దౌర్జన్యాలకి గురవుతున్న రైతులకు వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడానికి దౌర్జన్యాలు చేస్తున్న, అరాచకాలు చేస్తున్న శక్తులకు అండగా నిలబెట్టడం కోసం ప్రభుత్వాలు పోలీస్ వ్యవస్థను ఈ విధంగా ఉపయోగించుకుంటున్నారంటే అధికారంలో ఉన్న ప్రభుత్వ పెద్దలు సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈరోజు ఇండోసోల్ అనే కంపెనీ దుర్మార్గమైన కంపెనీ, దోపిడీ దొంగలు, ఇతను గజ దొంగ అని నేను అంటున్నానంటే ఈ దొంగల గురించి నేను చెప్పడం కాదు. గతంలో 2019 నుండి 24 వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇదే కంపెనీ యజమాని ఎవరైతే ఉన్నారో విశ్వేశ్వర్ రెడ్డి అనే వ్యక్తికి ప్రభుత్వ సొమ్మును వేల కోట్ల రూపాయలు అప్పనంగా దోచిపెడుతున్నారు, అవినీతి చేస్తున్నారు. సుమారు 92,000 కోట్లు ఈ రాష్ట్రానికి సంబంధించిన సంపదని ఇదే ఇండోసోల్ కంపెనీ యజమాని విశ్వేశ్వర్ రెడ్డికి దోచిపెట్టారని చెప్పి ఇప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆ పార్టీకి సంబంధించిన ఈ జిల్లా నాయకులందరూ కూడా ఆ రోజు మాట్లాడారు. మరి ఆ రోజు దోపిడీ కంపెనీ అని తెలిసినప్పుడు, ఆ రోజు అవినీతి చేసిన కంపెనీ అని తెలిసినప్పుడు మీరు అధికారంలోకి వచ్చేసరికి దొంగలు మంచి వాళ్ళు అయిపోయారా? దొంగలు దొరలైపోయారా? ఎందుకు మీరు చేస్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను. ఇదే కంపెనీ మీద పోరాటం చేసిన తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇదే కంపెనీకి రైతులకు సంబంధించిన భూములను బలవంతంగా లాక్కొని అప్పనంగా కట్టిపెట్టడానికి కారణం ఏమంటే, ఏ పార్టీ అయినా ఏ ప్రభుత్వమైనా అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతి చేస్తారు. కానీ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ, అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్న ఎన్నికలకు అధికారంలోకి రాకముందే అవినీతిని మొదలు పెట్టారు. దానికి పునాది కరేడు నుండినే మొదలైందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్నికల జరగక ముందే 2024 జనవరి 13వ తేదీన కరేడు భూములను అప్పడంగా దౌర్జన్యంగా కట్టబెట్టడానికి ఏ కంపెనీకైతే కట్టబెడుతున్నారో ఆ కంపెనీ యజమాని నుండి తెలుగుదేశం పార్టీ ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో 40 కోట్ల రూపాయలు నిధులు ఎన్నికలకు ముందే తీసుకున్నారు.
ఇంకా బ్లాక్ మనీ ఎంత తీసుకున్నారనే పక్కన పెడితే ఎన్నికలకు ముందే ఒప్పందం చేసుకున్నారు కాబట్టి ఆనాడు దోపిడీ దొంగలుగా ఉన్న వాళ్ళు ఈ రోజు మీకు దొరల్లాగా కనిపిస్తున్నారు. ఆ జరిగిన దోపిడీలో మీకు వాటాలు వచ్చాయి కాబట్టి దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు ఈ రోజు మీరు ఈ దొంగలకి గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, రైతుల నోట్లో మట్టి కొట్టి భూములు అప్పచెప్పే కార్యక్రమం చేసి దీని ద్వారా వేల కోట్ల అవినీతికి పాల్పడే కార్యక్రమం చేస్తున్నారు. ఈ గ్రామానికి సంబంధించిన ఏ ఒక్క రైతు ఒక సెంటు భూమి కూడా ఇవ్వడానికి సిద్ధంగా లేరు. ఈ విషయాన్ని మీతో చర్చించడానికి గ్రామస్తులు సిద్ధంగా ఉన్నారు. మీరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ గ్రామానికి జరుగుతున్న అన్యాయానికి బాధితులు రైతులతో పిలిచి చర్చించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారికి ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ కరేడు గ్రామ రైతులతో ముఖ్యమంత్రి గారు వెంటనే పిలిపించి చర్చించి వాళ్లకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను. నిజంగా మీరు ఆలోచించి పెద్ద మనసు చేసుకొని ఈ గ్రామ రైతులకు మేలు చేసి ఈ ప్రాజెక్ట్ ని మరో ప్రాంతానికి తరలించినట్టయితే రాజకీయాలకు అతీతంగా ఈ రోజు మీ అందరి తరపున నేను ఒక్కటే మాటిస్తున్నాను. ముఖ్యమంత్రి గారు, మీరు 40 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నారు, ప్రజా జీవితంలో ఉన్నారు, పరిపాలన చేశారు. మీరు ఈ రైతులకు న్యాయం చేసినట్టయితే ఈ గ్రామం తరపున, ఈ గ్రామస్తులందరి తరపున మీ విగ్రహాన్ని ఇదే సెంటర్లో నిర్మించి మీకు సన్మానం చేసే కార్యక్రమము కరేడు రైతులు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.